హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు ఫ్రైడే రోజు ఏం చేశాను అనేది మీకు వీడియోలో షేర్ చేస్తున్నానండి. పొద్దున్నే అయితే వాకింగ్కి వెళ్తున్నాను. చాలా రోజుల నుంచి నేను కంటిన్యూస్గా చెప్తానే ఉన్నాను కదా. నాకు ఈరోజు సూర్యుడిని చూస్తే కొంచెం నామాలు వచ్చినట్టు అలా అనిపించింది అనమాట. చాలా బాగా అనిపించింది. బేసిక్గా నేను వెంకటేశ్వర స్వామిని ఎక్కువ నమ్ముతాను, ప్లస్ తను నాకు ఇంట్లో ఉన్నట్టే ఫీల్ అవుతాను. అందుకని చెప్పి సూర్యుడికి నామాలు అటు ఇటు నామంలాగా వచ్చి మధ్యలో రౌండ్గా సూర్యుడు ఉన్నట్టు ఫీల్ అయ్యాను అనమాట. అందుకే అంత క్లియర్గా చూపించాను. సో వాకింగ్ ఒక 30 మినిట్స్ చేసిన తర్వాత కిందకు వచ్చేసాను అనమాట. నా కారిడార్ ఇలా ఉంది. యాక్చువల్గా ఈరోజు శుక్రవారం అని చెప్పాను కదా, మాకు శుక్రవారం నాడు మా వాచ్మెన్ తడిగుడ్డ పెడతారనమాట. అపార్ట్మెంట్ అంటే ఫ్లోర్స్, అన్ని ఫ్లోర్స్ కూడా. అందుకే ముగ్గు అవన్నీ చెరిగిపోయినాయి అనమాట. సో తుడుస్తారు కదా వాళ్ళు, వాళ్ళు తుడిచిన తర్వాత మళ్ళీ మేము తుడుచుకుంటాము. ఇంకా కిందకు వచ్చేసి నేను చెప్పాను కదా రేడియో ఎప్పుడు మోగుతూనే ఉంటుందని చెప్పి, అంటే లేచినప్పుడు ఆన్ చేస్తాను. ఇంకా అది మ్యాక్సిమం ఆఫీస్కి వెళ్ళేంత వరకు ఒక్కొక్కసారి మోగుతూనే ఉంటుంది, లేకపోతే ఒక్కొక్కసారి తుడిచినప్పుడు బంద్ చేస్తాను అనమాట. ఇంకా ఈరోజు నేను బిఫోర్ డే నుంచి, అంటే గురువారం రోజు నుంచే ప్రతిరోజు పూజ చేయాలి అని డిసైడ్ అయ్యాను. దేవుడికి దీపం పెట్టాలి అని డిసైడ్ అయ్యాను. అందుకని చెప్పేసి కిందకు వచ్చి ఫస్ట్ కూర్చొని కూడా కూర్చోలేదు, ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర కొంచెం క్లీన్ చేసుకుని ఆ తర్వాత దేవుడికి దీపం పెట్టుకున్నాను అనమాట. అలాగే తులసమ్మ దగ్గర కూడా మంచిగా దీపం పెట్టాను. ఇంకా ఇల్లు తుడుచుకోలేదు, కాకపోతే దేవుడి దగ్గర ఒక్కటే కొంచెం తుడిసాను అనమాట. పైన పువ్వులు ఉన్నాయి కదా, అవి ఏం చేస్తాను అనేది వీడియోలో చెప్తాను, కంటిన్యూస్గా చూస్తూనే ఉండండి. ఇంగో ఇల్లంతా క్లీన్ అయిపోయిన తర్వాత చాలా చల్లగా ఉంది ఈరోజు కూడా వెదర్, గాలి బాగా వస్తుందన్నమాట. చిల్డ్రన్ బెడ్రూమ్లో తలుపు తీస్తే చాలా చల్లగా ఉంటుంది ఇల్లు, చాలా బాగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా ఉంది. మెస్ డోర్ తీయట్లేదు, మొన్న పెద్ద బొద్దింక వచ్చిందనమాట. ఇంకా అందుకని చెప్పి మెస్ డోర్ తీయట్లేదు. ఇక్కడ నుంచి ఎక్కువ వస్తూ ఉంటాయి బల్లులు, ర్యాట్స్, బొద్దింకలు అలాంటివి, అందుకని చెప్పి అంత తీయట్లేదు అనమాట ఈ మధ్యన. మళ్ళా ఇవి చూసారా, లంచ్ బాక్స్ ఆల్రెడీ ప్యాక్ చేసేసుకున్నాను. ఆ రోజు కోడిగుడ్లు ఫ్రై చేశాను, ఫ్రై కాదు పుల్లడిలాగా చేశాను బ్రేక్ఫాస్ట్ కోసము. బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తున్నానండి. లైఫ్ స్టైల్ చాలా చేంజ్ చేసుకున్నాను నిజం చెప్పాలంటే. బ్రేక్ఫాస్ట్ కోసం ఒక ఆమ్లెట్ వేసుకున్నాను. అలాగే ఇవి రాజ్మా.
ఇవి తింటే చాలా మంచిదంట కదా, అందుకని చెప్పేసి ఇవి నాకు నా నైబర్ ఇచ్చారనమాట. పచ్చివి నానబెట్టినవి నేను ఉడకబెట్టుకొని ఇలా చేసుకున్నాను అనమాట. తనే సలహా ఇచ్చారు నాకు, ఇవి తింటే చాలా మంచిది అని చెప్పి ఇవి తెచ్చారు. నేను వద్దన్నా, నేను కూడా తీసుకుంటాను అని అంటే ఏం పర్వాలేదు తీసుకో అనేసి అన్నారనమాట. పాపం వాళ్ళు చాలా సపోర్టివ్గా ఉన్నారనమాట మా నైబర్స్ కూడా. సో ఇంగో ఉడకబెట్టేసి ఆ రాజ్మాని, కీరా క్యారెట్ కూడా తనే ఇచ్చారు. సో అవన్నీ గ్రేట్ చేస్తున్నాను అనమాట. రాజ్మా వచ్చి కొంచెం ఉప్పేసి ఉడకబెట్టాను. అది అందులో ఇవి గ్రేట్ చేసుకొని, యాక్చువల్గా ఇది ఇంట్లో తినలేదు, ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ కోసం ఆమ్లెట్ వేసాను అని అన్నాను కదా, అందుకని చెప్పేసి బాక్స్లో వేసుకొని ఆఫీస్కి పట్టుకొని వెళ్ళాను. క్యారెట్ గ్రేట్ చేసిన తర్వాత కీరా కూడా తొక్కతో ఉంది కదా, ఇంకా ఆ తొక్కతోనే గ్రేట్ చేస్తాను అనమాట. కీరాలో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, యాక్చువల్గా క్యారెట్ కూడా స్వీట్గా ఉంటుంది కదా, కీరా కూడా ఒక్కొక్కటి కొంచెం స్వీట్గా ఉంటుంది. అది మీరు మరి ఎప్పుడన్నా అబ్జర్వ్ చేశారో లేదో తెలియదు, కానీ కీరా కూడా కొంచెం స్వీట్గా ఉంటుంది. ఈ రెండు కొంచెం స్వీట్గా, నేను కొంచెం ఉప్పు వేయాల్సింది అని అనిపించింది, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. టమ్మీ ఫుల్గా అనిపిస్తుంది అనమాట, ఆకలి కూడా వేయదు. నా సజెషన్ ఇలాంటివి సాయంత్రం 6:30 7 కల్లా తినేస్తే ఇంక అసలు మనం డిన్నరే చేయాల్సిన అవసరం లేదు అని అనిపించింది. ఇంకా ఇలాంటి హెల్దీ ఫుడ్స్ లివింగ్లోనే ఉందాము అని డిసైడ్ అయ్యాను. సాయంత్రం అప్పుడు అన్నము, చపాతీలు ఇలాంటివి కంటే అలాంటివి కంటే ఇలాంటివి చాలా మంచిగా ఉంటుంది అని అనిపించింది. ఇంకా ఫైనల్గా గ్రీట్ చేసేసిన తర్వాత చూసారు కదా రాజ్మా ఎంత క్వాంటిటీలో అయితే ఉందో, ఈ రెండు కూడా అంతే క్వాంటిటీని చేసుకున్నాను. ఇది ఇంకా బాక్స్లో వేసుకుంటున్నాను. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. కారం అలాంటివి నేను అంత ప్రిఫర్ చెయ్యను, ఎందుకంటే అంత కారం నేను కూడా తినను కాబట్టి. సో ఇది బాక్స్లో వేసుకొని మధ్యాహ్నం కాదు సాయంత్రం తిన్నాను, ఇంటికి వచ్చేటప్పుడు తిన్నాను అనమాట. 5:30 5:45 అలాగా. చాలా బాగా అనిపించింది, టమ్మీ ఫుల్గా ఉంది. మీకు ఎవరికన్నా కావాలి అని అంటే ఒకసారి ట్రై చేయండి. రాజ్మానే కాదు శనగలు తినొచ్చంట, బఠానీ ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. కాకపోతే ముందర నానబెట్టుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువ ఉడకబెట్టేశాను, అంత ఉడకాల్సిన అవసరం లేదు అని అనిపించింది నాకు. చాలా మెత్తగా అయిపోయినాయి. నిజం చెప్పాలంటే ఈ క్యారెట్ అవి గ్రీట్ చేసే ముందరే నేను ఒక 10-15 రాజ్మాలు తినేసాను. ఉత్తిగా తిన్నా కమ్మగానే ఉంది. కాకపోతే ఇంకా కీరా, క్యారెట్ ఇలాంటివి మనం నార్మల్గానే తినాం కదా, అందుకనే ఇందులో కలుపుకొని తింటే వీటికి ఉన్న పోషకాలు కూడా మనకు వస్తాయి కదా అని చెప్పి ఇంకా ఇలా చేసుకోమని చెప్పారనమాట. మంచిగా అయింది ఇది. మీకు ఎవరికన్నా కావాలి అని అంటే ట్రై చేయండి. ఇంకా ఇది మిగిలింది కదా కీరా, అది తొక్క తీసుకొని తిన్నాను నేను. ఇందులోకైతే తొక్కతో ఉంచే అందులోకి వేసాను అనమాట. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ముందు రోజు దేవుడికి దీపం పెట్టుకున్నాను కదా, అక్కడ దేవుడికి పువ్వులు ఉన్నాయి. నేను ఇందాక చూపించాను కదా, పైన పువ్వులు ఉన్నాయి దేవుడి గూడు మీద, ఆ పువ్వులు ఇందులో వేస్తున్నాను అనమాట ఈ ఉర్లీలో. యాక్చువల్గా ఉర్లీలు ఎప్పుడు క్లీన్ చేసుకునే పని శనివారం కానీ ఆదివారం కానీ పెట్టుకుంటాను. కానీ కొంచెం ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదా, రాత్రులు కొంచెం చల్లగా ఉన్నా కానీ మధ్యాహ్నం అంటే 11 ఆ టైం నుంచి 6 వరకు మోస్ట్లీ ఎండగానే ఉంటుందన్నమాట. ఒడులిపోయినట్టు అయిపోయినాయి. ఈ పువ్వులు బాగానే ఉన్నాయి కానీ ఇందులో వేసే పువ్వులు కొంచెం ఎక్కువ రోజులు ఉండట్లేదు అనమాట. అందుకని చెప్పేసి దేవుడి దగ్గర తీసిన పువ్వులు ఇందులో వేసాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత మీకు అందరికీ తెలుసు కదండి, నాకు కారిడార్లో మొక్కలు ఉంటాయి అని చెప్పి. చాలా చల్లగా వస్తుంది, కొంచెం ఎండ వస్తుంది, కొంచెం మబ్బు మబ్బుగా ఉంటుంది, కానీ మంచిగా అనిపిస్తుంది. కొన్ని రోజులే ఉంటుందిలేండి, ఎక్కడో వర్షాలు పడుతున్నాయి కాబట్టి. కానీ మొక్కలైతే చాలా అంటే చాలా ప్రశాంతతనిస్తుంది నాకైతే. నేను ఒక డైటీషియన్ వీడియో చూశానండి. ఆవిడైతే అన్ని రకాల పప్పు ధాన్యాలు తినమని చెప్తారు. అలాగే బ్రౌన్ రైస్, బ్లాక్ రైస్ ఇలాంటివి తినమని మట్టుకే చెప్తారు. వాటిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఆకలి తక్కువ వేస్తుందంట మనకి. ఆవిడ ఏం చెప్పారంటే మనము మొక్కలతోనూ యానిమల్స్తోనూ ఉంటే బ్యాడ్ బ్యాక్టీరియా ఏదైతే వాటి నుంచి వస్తుందో అది కూడా హ్యూమన్ బాడీకి చాలా మంచిగా పనిచేస్తుందంట కొంచెం. అందుకని చెప్పేసి ఎక్కువ మొక్కలతో ఉన్న వాళ్ళకి, ఎక్కువ పెట్స్తో ఉన్న వాళ్ళకి కూడా కొంచెం హెల్తీగా ఉంటారు అని చెప్పేసి కూడా నేను ఆవిడ వీడియో చూస్తేనే నాకు తెలిసింది. శ్రీదేవి జాస్తి గారు, కావాలంటే మీరు ఒకసారి చూడండి ఆవిడ వీడియోస్ యూట్యూబ్లో కొట్టి. నేను ఆవిడ చెప్తేనే విన్నా, నేను కూడా షాక్ అయినా, అదేంటి పెట్స్తో కూడా బ్యాడ్ అంటే బ్యాడ్ బ్యాక్టీరియా వస్తుందని తెలుసు కానీ అది మంచి బ్యాక్టీరియా మనకి ఎలా అవుతుందా అని నేను కూడా అనుకున్నాను. మేబీ అందుకేనేమో చాలామంది పెట్స్ పెంచుకుంటారు కదా. సో గార్డెన్ అయితే ఇలా ఉందండి. ఇంకా మంచిగా చేద్దామని అనుకుంటున్నాను. హ్యాంగింగ్ ప్లాంట్స్ ఇవన్నీ తీసుకొని వచ్చి పెడదామని డిసైడ్ అయ్యాను. కానీ ఇప్పుడు కాదు, ఇప్పుడు సమ్మర్ కదా, ఇంకా రెయినీ సీజన్ వస్తుంది కదా, దీని తర్వాత ఇంకా అప్పుడు పెడతాను. కనకాంబరం పువ్వులు అయితే ఎండ్ అయిపోయినాయి ప్రస్తుతానికి. సండే రోజు వీటిని అన్నిటిని కట్ చేసేస్తా కనుపుల్ని. ఇవి కట్ చేస్తే కొత్త వచ్చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి, అప్పుడు పువ్వులు బాగా పూస్తాయి. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.